శేఖర్ కమ్ముల ఆయన బయోడేటాతో పాటు అన్ని సినిమాలు, హిట్లు, ఫ్లాప్లు, అవార్డులు, రివార్డులు అనేక విషయాలు ఈ చిన్న వీడియోలో తెలుసుకుందాం. మొదటి సినిమాతోనే నేషనల్ అవార్డు పొందిన ఆయన విద్య అంతా విదేశాలలో సాగింది. టెక్నికల్ విద్య కూడా చేశారు ఆయన. ఆయనకు శ్రీ విద్యా కమ్ముల అనే భార్య, వందన, వైభవ్ అనే కూతుర్లు ఉన్నారు. ఇక ఆయన సినిమాలు డాలర్ డ్రీమ్స్, ఆనంద్, గోదావరి, happy life, leader, life is beautiful, Anamika, Fidaa, love story, ప్రస్తుతం కుబేరా. ఆయన మొదటి సినిమా డాలర్ డ్రీమ్స్నే నేషనల్ అవార్డుతో పాటు విదేశాలలో కూడా ప్రదర్శించబడింది. అదే కాకుండా ఆయన ఆరు సినిమాలకు నంది అవార్డులు అందుకున్నారు. ఆనంద్, గోదావరి, హ్యాపీ డేస్, లీడరు, ఫిదా, లవ్ స్టోరీ. ఇదండి ఆయన యొక్క తక్కువ సినిమాలతోనే ఎక్కువ ప్రాముఖ్యతను సంతరించుకున్నారు శేఖర్ కమ్ముల. ఆయన సినిమాల్లో ఓ ప్రత్యేకత ఉంటుందండి. ప్రతి సినిమాలో ఆయన మొదటి సినిమా డాలర్ డ్రీమ్స్ మొత్తం యూఎస్ఏను దృష్టిలో పెట్టుకుని భారతీయులు ఏ రకంగా డాలర్ల యొక్క కలలు కంటున్నారు, చాలా గొప్ప సినిమా. అవార్డులతో పాటు రివార్డులు విదేశాల్లో ప్రదర్శించడం జరిగింది. పంతొమ్మిది వందల రెండు వేలలో వచ్చిన సినిమా. ఆ తర్వాత ప్రతి సినిమా గ్యాప్ తీసుకుంటూ వెళ్ళారు. ఆ తర్వాత వచ్చిన ఆయన సినిమా ఆనంద్, దాన్ని క్యాప్షన్ పెట్టారు కాఫీ లాంటి సినిమా అని. నిజంగా కాఫీ లాగా ఉంటుంది చూస్తూ ఉంటే, ఎక్కడికైనా ఫైట్స్, ఓవర్ యాక్షన్స్ ఇవి ఉండవు. మూడో సినిమా గోదావరి. గోదావరి ఒకప్పటి నాగేశ్వరరావు యొక్క అందాల రాముడు యాజ్ it ఈస్గా తీసినా కూడా గోదావరి కూడా పెద్ద హిట్ హిట్ అయింది. ఈ సినిమా కూడా నంది అవార్డు వచ్చింది. చాలామంది ఎంత క్లాస్గా ఉంది, ఎంత బాగుంది సినిమా అని విమర్శకుల ప్రశంసలు అందుకున్న ఏకైక గొప్ప సినిమా గోదావరి. ఇంకా హ్యాపీ డేస్ కుర్రాళ్ళు విపరీతంగా చూశారండి. నిజంగా వాళ్ళ హ్యాపీ డేస్ ఎలా ఉంటాయి అని ఆయన చూపించిన విధానం చాలా గొప్పగా ఉంటుంది. హ్యాపీ డేస్ ఇప్పటికీ జనం టీవీలో చూస్తూ ఉంటారు. ఇక తర్వాత సినిమా లీడర్. లీడర్ సినిమా మా రాణా యొక్క ఇంట్రడక్షన్ అంటే పెద్ద పెద్ద సంస్థ అయినా కూడా ఒక గొప్ప ఫ్యామిలీకి చెందినవాడు కూడా ఆయన వీళ్ళకు శేఖర్ కమ్ములను ఎన్నుకోవడం గొప్ప విషయం. ఈ సినిమా కూడా కమర్షియల్గా కూడా హిట్ అయింది. ఇక లైఫ్ ఈజ్ బ్యూటిఫుల్, ఇంకా ఎంతో అందంగా ఉంటుంది లైఫ్, ఈ రకంగా మీరు ప్రవర్తిస్తాను యూత్కు ఒక మెసేజ్ ఇస్తూ తీసిన అతి గొప్ప సినిమా లైఫ్ ఈజ్ బ్యూటిఫుల్. ఇప్పటికీ బాగుంటుంది, మోడర్న్గా ఉంటుంది ఆ సినిమా ఎప్పుడు చూసినా. ఇక మరో సినిమా గురించి మీకు చెప్పాలి, అనామిక. ఇది హిందీలో కహానీ అని విద్యాబాలన్ అనుకుంటాను నటించిన సినిమా. ఈ సినిమా హిందీలో బ్రహ్మాండంగా ఆడింది. ఈయన తమిళ్ తెలుగులో తీశారు రీమేక్ సినిమా, అందుకని పెద్దగా ఆడలేదు, కానీ అందరూ బ్రహ్మాండంగా ఉంది అని చెప్తారు చెప్పారంట. ఇంకా తర్వాత సినిమా ఫిదా. సో నిజంగా ఫిదా అయిపోయారండి మనోళ్ళంతా ఆ సినిమా చూసి. అంత బాగుంటుంది, అంత హిట్ అయ్యింది. ఆ రకంగా ఆ పిక్చరైజేషను నిజంగా కుర్రాళ్ళు ముఖ్యంగా స్టార్టింగ్ లవ్ ఎలా ఉంటుంది, ఫ్యామిలీల మధ్యలో లవ్ ఎలా ఉంటుంది, సాయి పల్లవి వీళ్ళు నిజంగా సినిమా చాలా గొప్పగా మంచి హిట్ అయింది. ఇంకా తర్వాత సినిమా లవ్ స్టోరీ.
Naga Chaitanya, Sai Pallavi super performance, last వరకు నిజంగా కన్నీళ్లు తెప్పించిన గొప్ప సినిమా, ఎంతో పేరు తెచ్చిన సినిమా. ఇలా అవార్డు రివార్డులతో పాటు అందరూ మన్ననలు పొందిన సినిమా. ఇప్పుడు ప్రస్తుతము కుబేరా. కుబేరా ఆయన లైఫ్లో చాలా గొప్ప సినిమా కుబేరా అని అనుకుంటున్నాను. అంటే కమర్షియల్గా లేకపోతే హై బడ్జెట్గా మంచి బడ్జున్న ఈ సినిమా సూపర్ హిట్ అవుతుందని అందరూ అనుకుంటున్నారు. నిజంగా ఆ పిక్చరైజేషన్ ట్రైలర్లోనే తెలిసిపోతుంది ఈ సినిమా గొప్ప గొప్ప హిట్ అవుతుందని.